Preview, preview.
Kadapa జిల్లాలో టీడీపీ రాజకీయం రక్తి కట్టేస్తోంది. ఓ రకంగా చెప్పుకోవాలంటే రంగస్థలాన్ని తలపిస్తోంది. అదే రంగస్థలంలోని ఓ పాటను గుర్తుకు చేస్తోంది. ఆ సీనే ఇది. రాజంపేట ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అయిన మల్లికార్జున్ రెడ్డి ఏ పార్టీలో ఉండాలనే అంశంపై తర్జన భర్జన పడుతున్నారు. వైసీపీలో చేరుతున్నారనే వాదనకు ఆయన చర్యలు బలం చేకూరిన నేపథ్యంలో అదే రాజంపేటలో టీడీపీ సమావేశం నిర్వహించింది. మంత్రి ఆదినారాయణ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి మేడా పోకడలపై విసురులు విసిరారు. అమరావతికి రమ్మంటూ సీఎం ఆహ్వానించినా మేడా రాకపోవడంపై ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. ఇక మంత్రి ఆదినారాయణ రెడ్డి అయితే సరే సరి, మేడా ఆ గట్టున ఉంటాడో ఈ గట్టునే నిలబడతాడో తేల్చుకోవాలంటూ సవాల్ విసిరారు. జగన్ ఏమీ పెద్ద ఇది కాదంటూ కొట్టిపడేస్తూ తాను ఫైర్ బ్రాండ్ అంటూ చెప్పుకొచ్చారు.
ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా, ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా నాగన్న, ఏ ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా. ఆ గట్టునేమో సీసాడు సార ఉంది, కుండేడు కళ్ళు ఉంది, బుడ్డేడు బ్రాంతి ఉంది, ఈ గట్టునేమో ముంతడంత మజ్జిగుంది. ఆ గట్టునుంటావా నాగన్న ఈ గట్టుకొస్తావా, ఆ దిబ్బనుంటావా నాగన్న ఈ దిబ్బకొస్తావా.
నేను చెప్పండి, మీరు ప్రెస్కు కూడా బాధ్యత, స్థానిక ప్రెస్ కొందరు, జిల్లా ప్రెస్ కొందరు వచ్చినారు. ఇది టెన్షన్ పడితే టెన్షన్ పడేది కాదు. మేము ఎప్పుడు ఆల్వేస్ అటెన్షన్.
ఇది పార్టీ తరఫున ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పమనే మాటను మీకు ఇది మా తరఫున కానీ, పార్టీ తరఫున కానీ, జిల్లా పార్టీ తరఫున కానీ, రాష్ట్ర పార్టీ తరఫున కానీ, ముఖ్యమంత్రి గారు నేషనల్ పార్టీ లీడర్ కూడా, ఆయన ప్రెసిడెంట్, నేషనల్ పార్టీకి ఆయనకు హక్కు ఉంది, ఏం చేయాలని ఆయన చెప్పే పార్టీని నేను కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే. నేను మారేటప్పుడు ఇట్లా హలో హలో అని ఇట్లా చేయలే, మీరు తెలుసుకోండి, ఆయనకు చెప్పండి. నేను ఓపెన్ వారు డిక్లేర్ చేసిన జగన్ రెడ్డి పెద్ద నాయకుడు అనుకుంటారేమో, ఆ పెద్ద నాయకుడికి చెప్పి చెప్పి వచ్చినా బయటికి ఇదేంది చెప్పినాడా చెప్పలేదా, చెప్పినాడా చెప్పలేదా, ఈ ఊహిసలాట ఏంటంట, ఇది సినిమాలో ఉన్నట్టుంది, యాభై పోయి ఎవరికి అర్థం కాలే. కాబట్టి ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళను వాళ్ళకు బలోపేతం చేయాలా, ముఖ్యమంత్రి దగ్గరికి తోడుకొని పోవాలా. ఈ కన్ఫ్యూజన్ వద్దని చెప్పే ఈ మీటింగును రండి, మీరు రావాలనుకుంటే రండి, పోవాలనుకుంటే పోండి. ఏ ధర్మరాజుల పాట ఉంది, కాలం కర్పం కలిసి వస్తే రండి, లేకుంటే పోండి అని ఎవరు పంగపోతున్నారు ఇక్కడ వస్తారో పోతారో మీరు నిర్ణయించుకోండి. కానీ ఇక్కడ ఉండే అందరూ, ఇక్కడ వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు, మరింత గట్టిపరుస్తాం, చాలా చాలా నిధులు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాం, ఒక గట్టి నాయకుడిని లేపేస్తాం, ఈ సీనియర్ కనీసం చేస్తాం. ఎవరు అనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు ఉంటారు తప్ప మేము ఎవరం. ఆయనకు అన్ని సీనియారిటీ తెలుసు, ఎక్కడ పావులు కదపాలని ఆయనకు తెలుసు. ఆ పావులు కదిపేదానికోసం 22వ తేదీ నాడు రమ్మని అందరికీ మళ్ళీ మళ్ళీ మెసేజ్ పెడతాం. ఈరోజు 20 ఎల్లుండి మెసేజ్ పెడతాం, రమ్మనండి, వచ్చేవాళ్ళ దగ్గర రమ్మనండి, వాళ్ళ బాధ చెప్పుకుంటారేమో చెప్పుకోవాలండి, వాళ్ళ గోడు వాళ్ళ సమస్యలు. ఎవరు ఎవరు అందరూ ఎమ్మెల్యే గారు వస్తారా, వాళ్ళ తరఫున వస్తారా, మరిందరు వస్తారా, ఎవరు వస్తున్నారు మెసేజ్ పెట్టాం కదా ఆల్రెడీ, అంటే కన్ఫర్మేషన్ మెసేజ్ పెట్టాం.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైతే రండి.
తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాయి వచ్చి ఊరిగా ఇప్పుడు మాత్రం ఊహించినట, అవునా కాదా తెలుసుకోండి, అవునంటే రండి, కాదంటే గుడ్ బై చెప్పండి. అసలు ఏదో ఒకటి తెలుసుకోండి, తెలుసుకోవాల్సిన సమయం ఇది. ఉండేది 100 రోజుల్లో పోలింగ్ జరగాల. మేము కొందరు చేసినట్టు ఇది ఇక్కడ జరిగే కార్యక్రమం కరెక్ట్ కాదు. ఇప్పుడు నిరసన పెద్ద గొప్ప అనుకుంటారు, మేము ఇంత పద్ధతే చేయగలం, నువ్వు ఎంత చేయగలం, మేము పెద్ద గొప్పనా? ఊరికి అవదో వచ్చి నాది రాసుకో నాది రాసుకో అంటే ఎవరు రాసుకునేది? ఇక్కడ మేము రాసుకునే దానికి గీసుకునే దానికి రాలే, మేము ఫైర్ బ్రాండ్ ఇక్కడ, మేము చేయాలనుకుంటే చాలా చేస్తాం. అందరికి తెలుసుకోవాలా. అందరికీ నమస్కారం. మీరు పోతే మేము ఆడుతూ కొన్ని విషయాలు.